నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Kerala ముస్లిం ఆధిక్య రాష్ట్రం అయిపోతుంది. అది ఎలా, ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కేరళను ఒకరి తర్వాత ఒకరిగా పాలిస్తున్న కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వారు ముస్లింలు ఆడమన్నట్లు ఆడతారని శ్రీ నారాయణ ధర్మ పరిపాలన SNDP యోగం ప్రధాన కార్యదర్శి వెల్లప్పల్లి నటేషన్ కీలక వ్యాఖ్యలు చేశారు. కేరళ రాష్ట్రం 2040 నాటికి ముస్లిం ఆధిక్యంలోకి రావడం తథ్యమని హెచ్చరించారు. ఇది వాస్తవమే, కానీ ఎన్నికల ముందు ఇలాంటి వ్యాఖ్య బహిర్గతం కావడం ఆ రెండు బుజ్జగింపు బురదగుంటలకి బాధగా ఉంది. ఉలిక్కి పడినట్లు నటిస్తున్నారు. 30 ఏళ్లుగా యోగం కార్యదర్శిగా సేవలందిస్తున్న నటేషన్ను పలు సంస్థలు జూలై 19న సత్కరించాయి. ఈ సందర్భంగా ఆయన పచ్చి నిజాలు కక్కేశారు. అదంతా కేరళలో స్వైర విహారం చేస్తున్న ముస్లిం ఆధిపత్యం గురించి. ప్రస్తుత కేరళ cpim ప్రభుత్వం కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ ఏది చెప్తే అది చేస్తున్నదని, ముస్లిం నాయకుల కనుసన్నల్లో నడుస్తుందని SNDP ప్రధాన కార్యదర్శి నటేషన్ వ్యాఖ్యానించారు. SNDP యోగం అంటే కేరళలోని హిందూ ఎలావా కులానికి ప్రాతినిధ్యం వహించే బలీయమైన సంస్థ. సంఘ పరివారేతర నేత నుంచి కూడా ఇలాంటి వ్యాఖ్య రావడం సంచలనంగా మారింది. జూలై 19న కొట్టాయంలో ఆ సంస్థ ఏర్పాటు చేసిన సన్మాన సభలో మాట్లాడుతూ నటేషన్ తన ఆందోళనను బయటపెట్టారు. నిజానికి అది హిందువులందరి ఆందోళనకు అద్దం పట్టేదే. లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ అయినా, యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అయినా ముస్లింల ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేస్తాయని ఆయన విమర్శించారు. న్యాయస్థానం ఆదేశం మేరకు రాష్ట్రంలో పాఠశాలల వేళలు మార్చారు. సంస్థ కేరళ జమీయతాల్ ఉలేమా దీనికి అభ్యంతరం చెప్పింది. ఓనంకి, క్రిస్మస్కి ఇచ్చే సెలవులను కుదించమని ఆదేశించింది. పాఠశాలల్లో విద్యార్థుల కోసం జుంబా నృత్యం ప్రవేశపెడితే కూడా సంస్థ వ్యతిరేకించింది. ప్రభుత్వం ఏదైనా చట్టపరమైన ప్రవేశపెట్టదలిస్తే అది మలప్పురం అంటే ముస్లిం ఆధిపత్యానికి, ఉన్మాదానికి కేంద్రం అనుమతితో జరగాలని, లేకుంటే సమస్యలు తలెత్తుతాయని నటేషన్ వ్యంగ్యంగా చెప్పారు. బీసీల కోసం ఉద్దేశించిన పథకాలన్నిటినీ, బీసీ వర్గాల ప్రయోజనాలన్నిటినీ ముస్లింలు కబ్జా చేస్తున్నారని నటేషన్ బహాటంగానే ఆరోపించారు. మలప్పురం వారు కూర్చోమంటే వారు సాష్టాంగ పడుతున్నారు. రాష్ట్రం ఎటువైపు పోతుంది, మత నియంతృత్వం వైపునక అని కూడా నటేషన్ నిలదీశారు. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి విఎస్ అచ్యుతానందన్ గతంలోనే కేరళ ముస్లిం ఆధిక్య రాష్ట్రం అవుతుందని హెచ్చరించిన సంగతిని గుర్తుంచుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. రాష్ట్రంలో మలప్పురం జిల్లాలో అసెంబ్లీ స్థానాలు పెరగబోతుంటే మిగిలిన చోట్ల తగ్గుతున్నాయని నటేషన్ తెలియజేశారు. శాసనసభలో మళ్లీ ముస్లిం ఆధిపత్యమే పెరుగుతుంది, ఎలానా కులస్తులను కేవలం ఉపాధి కల్పన పథకాలకు మాత్రమే పరిమితం చేస్తున్నారని, ఇది ఆగాలని పిలుపునిచ్చారు. ఎలావా కులస్తులు ఏకమైతే కేరళను ఎవరు పాలించారో శాసించగలం అని ఆయన అన్నారు. కొట్టాయంలో సంఘాల ఆధిపత్యం గురించి మాట్లాడుతూ ఇక్కడ కొన్ని సంఘాలు తమకు నచ్చిన వారికి ఎన్నికల బరిలో నిలబెడుతున్నాయని, వారికి మనం ఓటు వేస్తామని, మన హక్కులు ఏమిటో వెల్లడించే అవకాశమే లేదని చెప్పారు. తాను ఇక ముందు సామాజిక న్యాయం గురించి, తమ వర్గం హక్కుల గురించి మాట్లాడుతూనే ఉంటానని, మైనారిటీల నుంచి వ్యతిరేకత వచ్చినా వెనుకాడనని డంకా బజాయించారు. తన దిష్టి బొమ్మలు ఎన్ని తగలేసినా లెక్క లేదని, ఈ విషయం గురించి చెబుతూనే ఉంటానని ప్రతిజ్ఞ చేశారు. ఈ సంవత్సరం ఏప్రిల్లోనే నటేషన్ హేతుబద్ధకంగానే మరొక పెద్ద దుమారం లేపారు. మలప్పురం అనేది ప్రత్యేక దేశమైపోయిందంటూ అంతా చెప్పడానికి భయపడే సత్యాన్ని వెల్లడించారు. అది ఒక వర్గం రాజ్యమేలుతుందని, వెనుకబడిన తరగతుల వారు భయం భయంగా బతుకుతున్నారని, మలప్పురం జిల్లాలోని ఎలేవా వర్గానికి ఒక పాఠశాల కూడా ఎందుకు లేదని నిలదీశారు. కేరళ ప్రాంతానికి చెందిన చరిత్ర ప్రసిద్ధమైన సంస్కర్త శ్రీ నారాయణ గురు స్థాపించిన సంస్థ ఎస్ఎన్డిపి. ఇంతకీ ఈ సభలో రాష్ట్ర సహకార మంత్రి విఎన్ వాసవన్ కూడా ఉన్నారు. మొదట ఆయన యోగంకు నటేషన్ అందించిన సేవలను శ్లాఘించారు కూడా. ఆ సభలోనే పాల్గొన్న కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ మాట్లాడుతూ బుజ్జగింపు రాజకీయాలు రాజ్యమేలుతున్న చోట నటేషన్ తమ వర్గం హక్కుల గురించి సాహసోపేత పోరాటం విశేషమని కుండబద్దలు కొట్టి చెప్పారు. ముస్లింల మీద ఈగ వాలినా సహించలేరు మార్కిస్టులు. అందుకే నటేషన్ పేరు ప్రస్తావించకుండానే ఆ పార్టీ కేరళ శాఖ కారాలు మిరియాలు నూరింది. రాష్ట్ర సెక్యులరిస్ట్ సంస్కృతిని తక్కువ చేసి చూపించే వారి పట్ల యావన్ మంది అప్రమత్తంగా ఉండాలని కొన్ని గంటల్లోనే ఒక ప్రకటన జారీ చేసింది. cpim ప్రభుత్వం అన్ని వర్గాలను సమానంగానే చూస్తుందని పెద్ద అబద్ధం ఆడింది. సామాజిక న్యాయం, సెక్యులరిజం cpim ప్రభుత్వ మౌలిక విధానాలు కూడానట. అసలు cpim నారాయణ గురు బోధనల ఆధారంగా ప్రభుత్వాన్ని నడుపుతుందని కూడా పొల్లు మాటలు చెప్పింది. ఎవరైనా తమ వర్గం హక్కుల గురించి ప్రస్తావించడం తప్పు కాదని, కానీ అవతల మతాన్ని విమర్శించడం సరికాదని సుద్దులు వల్లించింది. ముస్లింలకే పెద్దపీట వేసి తమ వర్గాన్ని అన్యాయం చేస్తున్నారంటూ నటేషన్ వ్యాఖ్యానించడం, దానిని cpim వెంటనే ఖండించడం చూసి కాంగ్రెస్ కూడా ఆలస్యం చేయలేదు. మైనారిటీ ఓట్లన్నీ cpim కొల్లగొడుతుందేమోననే భయం కాంగ్రెస్లో మొదలైంది. కేరళ శాసనసభలో కాంగ్రెస్ నేత, ప్రతిపక్ష నాయకుడు విడి సతీశన్ కూడా నటేషన్ మీద దాడికి దిగారు. సమాజాన్ని విభజించే ఏ ప్రయత్నాన్ని ప్రజలు అనుమతించరని వీరంగం వేశారు. నటేషన్ వ్యాఖ్యలని ఎన్డిపి సిద్ధాంతాలకు వ్యతిరేకమని కూడా తేల్చేశారు. ఇలా సమాజాన్ని విడదీసే ప్రకటనలు కుల సంఘాల నాయకులు చేయకూడదని ఆగ్రహించారు. సమాజాన్ని చీలికలు పేలికలు చేసే విధంగా మాట్లాడే హక్కు ఒక రాహుల్ గాంధీకే ఉందన్నది కాంగ్రెస్ వాళ్ళందరి నిశ్చితాభిప్రాయం కదా. cpim కాంగ్రెస్ ఇంత మద్దతు ఇచ్చి నటేషన్ భావ ప్రకటన స్వేచ్ఛను ఇంతగా అణచివేసేందుకు సమాయత్తమైపోతే ముస్లిం లీగ్ ఎందుకు చూస్తూ ఊరుకుంటుంది? ఇలాంటి వ్యాఖ్యలు అవాంఛనీయమని లీగ్ జాతీయ కార్యదర్శి పీకే కున్హాలీకుట్టి అన్నారు. నటేషన్ వ్యాఖ్యలను పరిశీలించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా సర్కార్కు పత్వా జారీ చేశారు. నటేషన్ ఇలా బహిరంగ యుద్ధం ప్రకటించి ఉండవచ్చు, కానీ కేరళలో ముస్లింలు ఆడమన్నట్టులా ఆడటమే కాదు, హిందూ మనోభావాలను కించపరచడం సిపిఎంకు నిత్యాకృత్యమే.
దానికి నిదర్శనం ఇటీవల గురు పౌర్ణమి సందర్భంగా కొన్ని ప్రైవేటు విద్యా సంస్థల్లో జరిగిన కార్యక్రమం మీద చైనా భక్తులు రేపుతున్న వివాదం. ఆ రోజున కొన్ని పాఠశాలల్లో గురువులకు పాదాభిషేకం చేసే కార్యక్రమం నిర్వహించడం ఇది సనాతన ధర్మంలో భాగం, శతాబ్దాలుగా వస్తున్న ఆచారం, వేదకాలం నుంచి భారతీయ సమాజంలో కనిపించే గొప్ప సాంప్రదాయం. తనకు విద్యాబుద్ధులు నేర్పి సమాజంలో గౌరవప్రదమైన పౌరునిగా నిలిపే అవకాశం ఇచ్చినందుకు గురువు పట్ల విద్యార్థి చూపించే కృతజ్ఞతకు అది ప్రతీకాత్మక చర్య. దీనిని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్ ప్రజాస్వామ్య వ్యతిరేక చర్యగా ముద్ర వేసి వీరంగం చేస్తున్నారు. ఆ కార్యక్రమం మీద దర్యాప్తుకు కూడా ఆదేశించారు. దిగుమతి చేసుకున్న మూర్ఖ సిద్ధాంతం ఇచ్చిన పిడివాదంతో బుర్రలు కుళ్ళిన మార్కిస్టులు దీనిని విమర్శిస్తున్నారు. గురు పూజను బానిస మనస్తత్వానికి బీజం వేసే చర్యగా వ్యాఖ్యానిస్తున్నారు పినరై. ఇదంతా దేశ ప్రజలకు నవ్వు తెప్పిస్తోంది. మార్కిస్టుల భేషజం గురించి, వారి హిందూ వ్యతిరేకత గురించి తెలిసిన వారు అక్షరాలా చీదరించుకుంటున్నారు. అయితేనే ఆ చీదరింపులు ఓట్లుగా మారితే అదే చాలు. కేరళ కానీ మరొకటి కానీ మార్కిస్టుల స్థానీయతను కించపరచడమే వ్యూహంగా పెట్టుకున్నారు. పనిగట్టుకుని భారతీయ సనాతన ధర్మాన్ని ఎందుకు విమర్శించటం, తద్వారా మతోన్మాద ముస్లింల దురదకు ఉపశమనం కలిగించటం. గురు పూజ అంటే ఆధునికతకు బద్ధ శత్రువట. ఒకప్పుడు దేశాన్ని ముక్కలు చేద్దామని శతదా ప్రయత్నాలు ఇచ్చిన మార్కిస్టులు ఇప్పుడు గురు పూజ వంటి ఆచారాలు సమాజాన్ని విడదీస్తాయని నీతులు చెప్తున్నాయి, దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లు. మార్కిస్టులే అయినా కొందరిలో ఎక్కడో పిసిరంత నిజాయితీ ఉంటుంది. అంతరాత్మ ఏదో క్షణంలో హెచ్చరిస్తుంది. విఎస్ అచ్యుతానంద్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లవ్ జిహాద్ గురించి నిజాయితీగా ఆందోళన వ్యక్తం చేశారు. ఆ వ్యాఖ్యలు బహిరంగంగా చేసినవే ముస్లిం సోదరుల ముసుగులు గాయపరిచావా అంటూ ఆనాడు చైనా భక్తులు ఆవేశపడ్డారు. లవ్ జిహాద్ గురించి ఇప్పుడు అందరికీ క్షుణ్ణంగా తెలిసింది. అయినా చాలా మంది బుద్ధి తక్కువ యువతి యువకులు ఆ రొచ్చులో దిగుతున్నారు. అది వేరే విషయం. అచ్యుతానందన్ అన్న మాటలలో ఎక్కడో సాంస్కృతిక పరిరక్షణ పట్ల సానుభూతి కనిపిస్తుంది. అలాగని అచ్యుతానందన్ ఎల్లవేళలా సద్బుద్ధితో వ్యవహరించారని అనడం పొరపాటే. బీజేపీని ఆయన మతతత్వ పార్టీ అని అనేవారు. ఎందుకంటే నిరంతరం లవ్ జిహాద్కి వ్యతిరేకంగా మాట్లాడుతుంది, పోరాడింది. నిజానికి లవ్ జిహాద్ అన్న మాట కేరళ హైకోర్టులోనే పుట్టిందన్న సంగతి చాలా మందికి తెలియదు. ఆ పదం బీజేపీ ఆర్ఎస్ఎస్ల సృష్టి కాదు. 2009లో అప్పటి కేరళ హైకోర్టు న్యాయమూర్తి కేటీ శంకరన్ ఈ మాటలను సృష్టించారు. అందుకు ముందు రాష్ట్రానికి ఉన్న మతాంతీకరణలను చరిత్రను బట్టి, దాని విపరిణామాలను బట్టి మాత్రమే న్యాయమూర్తి ఆ మాటను సృష్టించగలిగారు. ఆఖరికి తన సొంత cpim మూర్ఖత్వాన్ని భరించలేక అచ్యుతానందన్ లవ్ జిహాద్ మీద వాళ్ళ వైఖరిని నిరాకరించారు. ఆలయాల విషయంలో మార్కిస్టులది అసహ్యకర నీచ ధోరణి. ఏ మార్కిస్టు కార్యకర్తను కదిపినా హిందూ దేవుళ్లపై బూతులు లగాయించుకుంటారు. దేవాలయాల భూములు పంచాలని కూస్తారు. మిషనరీల భూములు, వక్ఫ్ ఆస్తుల గురించి నోరెత్తరు. కానీ హిందూ ఆలయాల సొమ్ము కమ్యూనిస్టు ప్రభుత్వం దిగమింగుతూనే ఉంది. దేవుళ్ళ నైవేద్యాల ఖర్చును కూడా దారి మళ్లించి సెక్యులరిజం గురించి జనాన్ని వాయిస్తూ ఉంటారు. ఈ విషయంలో మార్కిస్టుల జుగుప్సాకర వైఖరి దేశంలో చాలా రాజకీయ పార్టీలకు కూడా తీపిగానే ఉంది. కేరళ మార్కిస్టులకు మించిన గజ దొంగలు తమిళనాడు డిఎంకే వారే. కమ్యూనిస్టుల రైతు ప్రేమ, కార్మిక ప్రేమ అంతా సమయానుకూలంగా మాత్రమే ఉంటుంది. 2007లో పశ్చిమ బెంగాల్లోని నందిగ్రామ్లో అక్కడి కమ్యూనిస్టులు ఏం చేశారు?
కర్మాగారాలకి తమ భూములు ఇవ్వమని చెప్పిన రైతుల మీద కాల్పులు జరిపారు. తమను వ్యతిరేకించిన పేదల గుడిసెలు తగలబెట్టిన ఘనత త్రిపుర కమ్యూనిస్టులది. దీనికే కమ్యూనిస్ట్ నిఘంటువులో ప్రజాపాలన అన్న నిర్వచనం కనిపిస్తుంది. సంస్కృతి, ఆచార వ్యవహారాలు, విద్య అన్నీ కొడవలి కోసిన ఆకృతిలో ఉండాలి. దీనిని గవర్నర్ వ్యతిరేకించిన ఆయనను దుమ్మెత్తిపోస్తారు. పార్టీ కార్యకర్తల్ని, గుండాలని వైస్ ఛాన్సలర్లుగా పంపించిన గవర్నర్ ఆమోదముద్ర వేయాలని వాళ్ళు ఆశిస్తారు. దీనిని వ్యతిరేకించిన మాజీ గవర్నర్ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ను నిరంతరం విమర్శిస్తూనే ఉన్నారు. పార్టీ కార్యకర్తలను వీసీలుగా నియమించడానికి నిరాకరిస్తే విద్యా విధానంలో ఆర్ఎస్ఎస్ ఎజెండాను ప్రవేశపెడుతున్నారని దుమ్మెత్తిపోశారు. ఇప్పటి గవర్నర్ రాజేంద్ర అర్లేకర్ రాజ్భవన్లో భరతమాత పటం పెట్టినందుకు ఎంత కాకిగోల చేశారో కామ్రేడ్లు. భరతమాత చిత్రపటం పెట్టినా ఆర్ఎస్ఎస్ ఎజెండానేనట, రాజ్భవన్ కాషాయీకరణట, కేరళ దేవభూమి. దీనిని ముస్లిం మతోన్మాదులకు దారాదత్తం చేస్తున్న ఘనత cpim కాంగ్రెస్లకే దక్కుతుంది. అస్సాంలో 15 జిల్లాలు ముస్లిం ఆధిక్యంలోకి వచ్చాయి. కేరళ రాష్ట్రం ఆ బాటలో ఉంది. ఇకనైనా హిందువులు మేల్కొనాలి, తగిన బుద్ధి చెప్పాలి. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మేము చేస్తున్న వీడియోలకు మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. So please subscribe our channel. Content బాగుంది అనుకుంటే, బాగుంది కాదండి, మన ఛానల్లో వచ్చే ప్రతి కంటెంట్ బాగుంటుంది. దేశహితం, సమాజహితం, సనాతన ధర్మం కోసమే ఉంటుంది. కాబట్టి వీలైనన్ని గ్రూపులో షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్థికంగా మాలాంటి ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.